హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి. నేను ఫ్రైడే రోజున వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, ఇంకా వరలక్ష్మి వ్రతం చేసుకున్న నెక్స్ట్ డే తీసిన వ్లాగ్ అనమాట. హడావిడి ఆర్భాటాలు లేకుండా నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతం వీడియోకి చాలా మంచి కామెంట్స్ వస్తున్నాయండి, వ్యూస్ కూడా మంచిగా వస్తున్నాయి. అందరికీ చాలా thanks. మీరు వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకున్నారు కొంచెం క్లారిటీగా చెప్పండి, అర్థం కాలేదు అని ఒకరిద్దరు కామెంట్ చేశారు. నేను వరలక్ష్మి వ్రతం రెండవ శ్రావణ శుక్రవారం అంటే ఒకటవ తారీఖున చేసుకున్నానండి. మామూలుగా మనకి వరలక్ష్మి వ్రతం ఎనిమిదవ తారీఖున వచ్చింది కదా, మూడవ శ్రావణ శుక్రవారం రోజున వచ్చింది కదండి. అయితే ఆ రోజున నాకు చేసుకోవడానికి కుదరకపోవచ్చు, అందుకని నేను ఒక వారం ముందుగానే చేసుకున్నాను. ఇంక ఇక్కడ మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ కిచెన్లోకి వచ్చి పిల్లల కోసం బాక్స్ రెడీ చేస్తున్నానండి. ముందు రోజు నైటే సాహితీ సాత్విక్ ఇద్దరు చెప్పారు, నెక్స్ట్ డే మాకు బాక్స్లోకి వెజ్ బిర్యానీ చేసి పెట్టమ్మా అని. అందుకని మార్నింగ్ వెజ్ బిర్యానీ అయితే తయారు చేస్తున్నాను. మార్నింగ్ ఆఫ్టర్నూన్ కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీనే తయారు చేస్తున్నానండి. వెజ్ బిర్యానీ అంటే సాహితీ సాత్విక్ ఇద్దరికి చాలా ఇష్టం. ఇది ఉంటే ఇంకా రైస్ లాంటివి ఏమీ అడగరండి, ఆఫ్టర్నూన్ టైంలో కూడా అదే తినేస్తారు. అందుకని కొంచెం ఎక్కువే ప్రిపేర్ చేస్తున్నాను. వెజ్ బిర్యానీ నేను కుక్కర్లో తయారు చేస్తున్నానండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని అందులో సగం ఆయిల్ సగం ఘీ వేసుకుంటాను. అంటే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకుంటానండి. ఇంకా ఆ ఆయిల్లో హోల్ గరం మసాలా దినుసులు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత అందులో తరిగిన ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి ఒక్కసారి ఫ్రై చేసేసి ఇంకా మన దగ్గర అవైలబుల్ ఉన్న వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే tomato, carrot, sweet corn, potato ఇవన్నీ కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇంకా మీరు కావాలంటే బీన్స్, పన్నీర్ ముక్కలు ఇటువంటివి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను స్వీట్ కార్న్ కొంచెం ఎక్కువ వేస్తానండి. పిల్లలకి ఈ విధంగా వెజ్ బిర్యానీలో స్వీట్ కార్న్ ఎక్కువ వేస్తే మా పిల్లలు ఇష్టంగా తింటారు, అందుకని స్వీట్ కార్న్ కొంచెం ఎక్కువగానే వేసాను. ఈ కూరగాయ ముక్కలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో one and half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకుని అందులో కొంచెం పసుపు, కారం, నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకుంటానండి బిర్యానీ మసాలా, అది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. పిల్లల కోసం కాబట్టి కొంచెం గరం మసాలా తక్కువగానే వేసుకుంటున్నాను, మీరైతే వన్ టేబుల్ స్పూన్ వేసేసుకోవచ్చు. తగినంత సాల్ట్ కూడా వేసేసి ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. నేను బాస్మతి రైస్ యూస్ చేయట్లేదండి, నార్మల్గా ఇంట్లో మనం రైస్ వండుకుంటాం కదా, ఆ రైసే వేసాను. బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి one and half glass water వేసుకోవాలండి. ఇది నార్మల్ రైస్ కాబట్టి గ్లాసు రైస్కి రెండు గ్లాసుల చొప్పున వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి సాల్ట్ సరిపోయిందో లేదో సరి చూసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. బాస్మతి రైస్ అయితే కనుక టూ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. సో వెజ్ బిర్యానీ అయితే చాలా టేస్టీగా కుదిరింది.
ఇటువంటి రైస్ ఐటమ్స్ ఏవైనా సరే కొంచెం టేస్టీగానే ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదండి. అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. సో ఈరోజు పిల్లల బాక్స్లోకి అయితే ఈ విధంగా సింపుల్గా వెజ్ బిర్యానీ అయితే తయారు చేశాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఫీవర్ కదండి, ఇప్పుడైతే ప్రజెంట్ తగ్గింది కానీ ఫుడ్ మాత్రం సరిగా తీసుకోవట్లేదండి. ఇంకా ఈ వెజ్ బిర్యానీ వాళ్ళే అడిగి చేయించుకున్నారు కాబట్టి ఈరోజు కొంచెం ఇష్టంగా తింటారేమో అని అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏమీ వద్దు అన్నారండి. ఈ వెజ్ బిర్యానీ కొంచెం కొంచెం పెట్టేశాను, వేడిగా ఉన్నప్పుడే కొంచెం వాళ్ళకి తినిపించేశాను. ఇంక వాళ్ళిద్దరూ రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఈరోజు సాటర్డే కదండి. ఈరోజు వీళ్ళకి స్టడీ అవర్స్ ఏమీ పెద్దగా ఉండవండి. సాటర్డే కాబట్టి వీళ్ళకి యాక్టివిటీ డే అనమాట. సాత్విక్ ఎల్లో టీ షర్ట్ వేసుకుని వెళ్తున్నాడు కదా, సాహితమ్మ రెడ్ టీ షర్ట్ వేసుకుని వెళ్తుంది కదండి. ఇదే విధంగా గ్రీను బ్లూ కూడా ఉంటాయి. పిల్లలందరినీ green house, red house, blue house ఇట్లా సెపరేట్ చేసేసి యాక్టివిటీస్ అవి చేయిస్తారు. అంటే గేమ్స్ ఆడించడం, వాళ్ళకి ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, అంటే యాక్టివిటీస్ ఏమైనా డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి డ్రాయింగ్ అట్లా యాక్టివిటీస్ అవి చేయిస్తారనమాట. స్టార్టింగ్లో అయితే ఈ సాటర్డే రోజున స్కూల్కి వెళ్ళడానికి సాహితీ సాత్విక్ ఇద్దరు చాలా డల్ అయిపోయేవారండి. ఎందుకంటే సాత్విక్ ఎల్లో హౌస్, సాహితమ్మ రెడ్ హౌస్ కదండి. వేరే వేరే రూమ్స్లో విడివిడిగా కూర్చోబెడతారంట. వీళ్ళు ఇంకా ప్రతిరోజు ఒక చోటే కూర్చోవడం అలవాటు కదండి. ఇంకా సాటర్డే వచ్చింది అంటే మేము స్కూల్కి వెళ్ళమమ్మా, సాహితక్కను వేరే చోట కూర్చోబెడుతున్నారు, నాకు సాహితక్క కావాలి అని సాత్విక్ పేచీలు పెట్టేవాడు. సాహితమ్మేమో తమ్ముడిని వేరే రూమ్లో కూర్చోబెడుతున్నారు, నాకు తమ్ముడు కావాలి అని సాహితమ్మ పేచీలు పెట్టేది. అలా ఏడుస్తూ వెళ్ళేవారండి స్కూల్కి. ఇప్పుడైతే బాగా అలవాటు అయిపోయింది, బాగానే వెళ్ళిపోతున్నారు. ఇంకెక్కడ వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో కొన్ని పనులన్నీ కూడా చేసేసుకుని ఈ రూమ్ మొత్తం నీట్గా తుడుచుకొచ్చేసానండి. అమ్మవారు ఉన్నారు కాబట్టి నేను క్లాత్తో తుడుస్తాను, చీపురుతో కాకుండా క్లాత్తో తుడుచుకొస్తాను అనమాట. చీపురుతో తుడవడం కంటే కూడా ఈ విధంగా క్లాత్తో తుడిస్తే రూమ్ చూసారా ఎంత నీట్గా ఉందో. అర్జున్ అదే అంటున్నారనమాట, ప్రతిరోజు ఇలాగే తుడవచ్చు కదా అని. ప్రతిరోజు ఈ విధంగా తుడవడానికి మనకి కుదరదు కదండి. ఇంకెక్కడ నేను తల స్నానం చేసి రెడీ అయిపోయాను. రెండవ రోజు కూడా అమ్మవారికి నైవేద్యం తయారు చేసి పూజ చేసుకుంటాను. నేను ఇప్పుడు కట్టుకున్న శారీ నిన్న పూజలో అమ్మవారి దగ్గర పెట్టుకున్న శారీ అండి. మామూలుగా అయితే అమ్మవారి దగ్గర పెట్టిన శారీ పూజ చేసిన రోజు ఈవినింగే కట్టుకుని టెంపుల్కి వెళ్ళొస్తాను. ఇంకా నిన్న కట్టుకోవడం కుదరలేదు, అందుకని ఈరోజు మార్నింగ్ అయితే కట్టుకున్నాను. ఈ శారీ కూడా నేను మీషోలో తీసుకున్న శారీనే అండి. అంతకుముందు వీడియోస్లో ఒకసారి చూపించాను కదా. ఈ శారీ పైన బ్లౌజు కుట్టించుకోలేదు, ఎందుకంటే పూజ దగ్గర పెట్టుకోవడానికి ఉంటుందిలే అని అలా ఉంచేసాను, బ్లౌజ్ కుట్టించుకోలేదండి. ఈ శారీ మీద బ్లౌజు కుట్టించుకుంటే కనుక ఈ శారీ ఇంకా అందంగా ఉంటుంది. నేను ఈ శారీతో రెండు మూడు రీల్స్ పెట్టాను కదండి, శారీ చాలా బాగుంది లక్ష్మి గారు అని చాలా కామెంట్స్ వచ్చాయి. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా ఉండుంటే శారీ లుక్ ఇంకా బాగుంటుంది. ఈ శారీ కాస్ట్ కూడా తక్కువేనండి, ఫైవ్ ఫిఫ్టీనో ఎంతో ఉంది.
స్టాక్ ఉంటే కనుక నేను కమ్యూనిటీలో లింక్ ఇస్తాను. శారీ మాత్రం చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది. మనం డే మొత్తం చాలా కంఫర్టబుల్గా క్యారీ చేయొచ్చు అనమాట, అలా ఉంది. అంటే డైలీ యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తీసుకోవచ్చు. ఇంక ఇక్కడ నేను ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా రవ్వ కేసరి తయారు చేస్తున్నాను. కడాయిలో ఫస్ట్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో నేను ఒక కప్పు రవ్వ వేసి, బొంబాయి రవ్వ వేసి వేయించుకుంటున్నాను. నేతిలో మంచి కలర్ వచ్చి స్మెల్ వచ్చే వరకు మనం ఈ రవ్వని వేయించుకోవాలి. ఇంకొక పక్కన నేను ఒక కప్పు రవ్వకి మూడున్నర కప్పుల వాటర్ తీసుకుని స్టవ్ పైన పెట్టేశాను. ఆ వాటర్ని బాగా వేడి చేసుకోండి. ఇప్పుడు రవ్వ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ వేడిగా ఉన్న వాటర్ వేసి ఈ విధంగా కలుపుకోవాలి. మార్నింగ్ టైంలో పూజల దగ్గరికి చాలా పర్ఫెక్ట్గా ఫాస్ట్గా అయిపోయే ప్రసాదం ఈ రవ్వ కేసరి అండి. ఎవరైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఇప్పుడు నేను చెప్పిన కొలతల ప్రకారం తయారు చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ టైం తయారు చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఒక కప్పు రవ్వకి మూడున్నర కప్పుల వాటర్ బాయిల్ చేసుకుని రవ్వ వేగిన తర్వాత ఇందులో వేసి కలుపుకోవాలి. రవ్వ చాలా తొందరగానే ఉడికిపోతుందండి. అందులోనే మనం బాగా కాచిన వాటర్ వేసాం కాబట్టి ఇంకొంచెం ఫాస్ట్గా రవ్వ ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. మీరు ఫుడ్ కలర్ కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు, ప్రాబ్లం లేదు. ఫుడ్ కలర్ లేదు అని అనుకుంటే కనుక కొంచెం పసుపు యాడ్ చేసుకున్నా కూడా మనకి లైట్ ఎల్లో కలర్ ఆ టైప్లో వస్తుందన్నమాట. సో నేను ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ వేసి ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూసారు కదా, రవ్వ దగ్గర పడిపోయిందండి, ఉడికింది. ఇప్పుడు ఒక కప్పు రవ్వకి one and half cup sugar వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. లేదు మేము షుగర్ కొంచెం తక్కువ తినాలి అనుకుంటున్నాము అనుకుంటే కనుక వన్ కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. పంచదార వేసిన తర్వాత ఇది కొంచెం పలచగా అవుతుందండి, ఎందుకంటే పంచదార పాకం వస్తుంది కదా, అందుకని కొంచెం పలచగా అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కొంచెం నెయ్యి కూడా వేసేసి కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ దగ్గర పడే వరకు ఉడికించొద్దండి, ఈ విధంగా కొంచెం పల్చగానే ఉంచుకోండి, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట. నేను రవ్వ ఉడికించుకోవడం కోసం వాటర్ వేసాను కదండి, ఆ వాటర్ ప్లేస్లో మీరు పాలు కూడా వేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. రవ్వ కేసరి కొలతలతో ఈ విధంగా చేసుకోండి. చల్లారిన తర్వాత కూడా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెక్కడ నేను పూజ చేసుకుంటున్నానండి. ముందు రోజు పెట్టిన పువ్వులు అవన్నీ కూడా తీసేసి మళ్ళీ కింద నుంచి మందార పువ్వులు అవి తెచ్చుకున్నాను. అవి పెట్టుకొని దీపారాధన చేసి నేను తయారు చేసుకున్న ప్రసాదం అవి పెట్టి పూజ చేసుకుంటున్నాను. అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకున్న తర్వాత ఈ విధంగా నైవేద్యం పెట్టి అమ్మవారి అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకున్న తర్వాత నేను పీఠాన్ని కదుపుతానండి. ఇంకా ఆ దీపాలు కొండెక్కిన తర్వాత నేను పీఠాన్ని అయితే తీసేస్తాను. కొంతమంది వరలక్ష్మి వ్రతం చేసుకున్న రోజునే పీఠాన్ని కదిపేస్తూ ఉంటారు కదండి. మేమైతే అమ్మ వాళ్ళు, అత్తయ్య గారు వాళ్ళు అయితే మూడవ రోజున కదుపుతారండి. లేదంటే మూడో రోజు వరకు కుదరదు అని అనుకుంటే గనక రెండవ రోజున పీఠాన్ని కదుపుతాము. అంతేగాని పూజ చేసుకున్న రోజున మాత్రం తీయమండి. ఎందుకంటే మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు వెళ్ళిపోతాము అంటే ఒక రోజు ఉండి వెళ్ళండి, లేదంటే రెండు రోజులు ఉండి వెళ్ళండి అంటాము. అటువంటిది మనం లక్ష్మీదేవిని ఇంట్లో ప్ర ప్రతిష్ఠించుకున్నాం కదండి, ఒక్క రోజులో పంపకూడదు అని అంటారు. అందుకని మరుసటి రోజు కానీ లేదంటే మూడవ రోజున కానీ మేము పీఠాన్ని కదుపుతాము. ఇది ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు చేసుకుంటూ ఉంటారండి. ఇంక నేను అమ్మవారి అష్టోత్తరాలు అవి చదువుకున్న తర్వాత పీఠాన్ని కదిపి హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా ఆ దీపాలు అవి కొండెక్కిన తర్వాత నేను తీసేస్తాను. మార్నింగ్ లేచిన వెంటనే వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేశానండి. నిన్న ఫ్రైడే పూజ చేసుకున్నాను కదా, నిన్న బట్టలు ఉతకలేదు. ఇంక ఈ రోజు అయితే చాలా బట్టలు ఉన్నాయండి. కొన్ని బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను. ఈ రోజు ఎండ రాలేదు కానీ కొంచెం మబ్బుగానే ఉంది. బట్ గాలి వేస్తుంది కదా అని పైకి తీసుకొచ్చి వేస్తున్నాను బట్టలు. కిందే వేసేస్తుంటే సరిగా ఆరట్లేదండి, అందుకని పైకి తీసుకొచ్చి వేస్తున్నాను. ఇవి వాషింగ్ మిషన్లో సగం వరకు డ్రై అయిపోయి ఉంటాయి కాబట్టి పైన వేస్తే ఒక టూ అవర్స్లో ఈ గాలికి కొంచెం ఆరిపోతాయి కదా అని పైన వేస్తున్నాను. నేను ఈసారి వరలక్ష్మి వ్రతానికి ఒక వారం ముందుగానే, అంటే రెండవ శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదండి. అయితే ఇన్స్టాగ్రామ్లో ఒకరిద్దరు అడిగారు, మీకు వరలక్ష్మి వ్రతానికి ఆ రోజుకి చేసుకోవడం కుదరకపోతే గనక తర్వాత కూడా ఒక రెండు శుక్రవారాలు ఉంటాయి కదా లక్ష్మి గారు, అప్పుడు చేసుకోవచ్చు కదా, ఈ ముందు వచ్చే శుక్రవారమే ఎందుకు చేసుకున్నారు అని ఎవరో అడిగారండి. మనం ఏ శుక్రవారం అయినా చేసుకోవచ్చండి. మనకి కుదరకపోతే గనక, వరలక్ష్మి వ్రతం రోజున కుదరకపోతే గనక శ్రావణ మాసంలో వచ్చే నాలుగైదు శుక్రవారాల్లో ఏ శుక్రవారం అయినా సరే పూజ చేసుకోవచ్చు. అయితే నాకు ఏంటంటే పౌర్ణమికి ముందే వచ్చే శుక్రవారం చేసుకోవాలి అని అంటారు కదండి ఎక్కువగా. అందుకని నేను ఒకవేళ వరలక్ష్మి వ్రతం రోజున చేసుకోవడానికి కుదరకపోతే గనక ఆ ముందు వచ్చే శుక్రవారం రోజున చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడతాను అనమాట. ఎందుకంటే మనకి కథలోనే ఉంటుంది కదండి, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము అని. అందుకని వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత కాకుండా ముందు వచ్చే శుక్రవారం చేసుకు చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. అయినా నేను ఫస్ట్ టైం అండి ఈ విధంగా వరలక్ష్మి వ్రతానికి ముందు వారం వ్రతం చేసుకోవడం అనేది ఇదే ఫస్ట్ టైం అండి. నాకు మ్యారేజ్ అయిన తర్వాత ప్రతిసారి కూడా వరలక్ష్మి వ్రతం రోజునే పూజ అయితే చేసుకునేదాన్ని. ఫస్ట్ టైం ఈ విధంగా చేసుకోవాల్సి వచ్చింది. నాలుగైదు శుక్రవారాల్లో ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదండి. బట్ పౌర్ణమికి వచ్చే శుక్రవారం చేసుకోవాలి అనే సెంటిమెంట్ ఉంటే గనక వరలక్ష్మి వ్రతానికి ముందు వచ్చే శుక్రవారం చేసుకుంటే మంచిది. సో అదనమాట రీజన్, నేను వరలక్ష్మి వ్రతానికి ముందు వారం చేసుకోవడానికి రీజన్ అదండి. తర్వాత వచ్చే శుక్రవారాలు కూడా చేసుకోవచ్చు మనకి కుదరకపోతే కనుక. అమ్మవారి వ్రతం ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదండి, ఎప్పుడు చేసుకున్నా సరే భక్తి శ్రద్ధలతో చేసుకోండి.
ఇంక ఇక్కడ నేను ఇంకా పూజ దగ్గర అన్నీ తీస్తున్నాను. మనం పూజ చేసేటప్పుడు ఎంత శ్రద్ధగా అయితే చేసుకుంటామో తీసేటప్పుడు కూడా అంతే అండి. అంతే శ్రద్ధగా అమ్మవారిని మనసులో తలుచుకుంటూ ఇవన్నీ కూడా తీయాలి. ఇక్కడ నేను అమ్మవారి దగ్గర ఉపయోగించిన వస్తువులన్నీ కూడా అంటే కలసం పైన కొబ్బరికాయ, కలసంలో వేసిన వాటర్, కలసాన్ని పెడుతున్నప్పుడు మనం కింద వేసుకునే బియ్యం, అలాగే అమ్మవారిని కూర్చోబెట్టేటప్పుడు నేను కొన్ని కాయిన్స్ అవి వేసుకున్నాను కదండి. ఇవన్నీ నేనైతే ఏం చేస్తాను అనేది చెప్తాను. అందరూ ఇలాగే చేస్తారో లేదో నాకు తెలియదండి, బట్ నేనేం చేస్తాను అనేది చెప్తాను. ఇప్పుడు అమ్మవారి దగ్గర ఉపయోగించిన ఈ పువ్వులు, మామిడాకులు ఇవన్నీ ఉన్నాయి కదండి, వీటన్నింటినీ ఒక కవర్లో పెట్టుకుంటాను. మేము బయటకు వెళ్ళినప్పుడు కానీ లేదంటే అర్జున్ బయటకు వెళ్తున్నప్పుడు ఇస్తానండి. పారే నీటిలో కలపమని ఇస్తానన్నమాట. అంటే చెరువుల్లో కానీ వాగుల్లో కానీ కలుపుతాను అవి, ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా. ఇంకా మనం పూజలో పసుపు గణపతిని పెట్టుకుంటాం కదండి, ఆ పసుపు గణపతిని తులసి కోటలో కానీ లేదంటే పచ్చని చెట్టు కింద కానీ పెట్టుకుంటాను. మొన్న నేను ఊరు వెళ్ళాను కదండి, అప్పుడు తులసమ్మకి వాటర్ అవి సరిగా వేయక తులసమ్మ నిద్రించిందండి. మళ్ళీ కొత్త మొక్క తెచ్చుకుని వేసుకోవాలి. ప్రస్తుతానికి వేరే మొక్కల కుండీలు ఉన్నాయండి, ఆ కుండీలో ఈ పసుపు గణపతిని పెట్టుకుంటాను. ఇంకా మనం కలసం పైన వేసుకున్న బ్లౌజ్ పీసు, అలాగే నేను అమ్మవారికి చీరలాగా కట్టాను కదండి ఆ బ్లౌజ్ పీసు, ఈ రెండు బ్లౌజ్ పీసులు కావాలంటే మనం కుట్టించుకోవచ్చండి. కుట్టించుకుని పీరియడ్స్ అవి లేనప్పుడు మనం కట్టుకోవాలి, అంటే మామూలు రోజుల్లో కట్టుకోవచ్చండి. లేదంటే ఇంట్లో పెద్దవాళ్ళకి కూడా మనం ఇవ్వచ్చు. ఇంకా అమ్మవారికి కట్టిన ఈ బ్లౌజ్ పీస్ ఉంది కదండి, ఈ బ్లౌజ్ పీసు చక్కగా మడత పెట్టి మీరు బీరువాలో పెట్టుకొని నెక్స్ట్ ఇయర్ కూడా అమ్మవారికి కట్టడానికి ఉపయోగించుకోవచ్చు. ఇంకా నేను కలసం పైన పెట్టిన ఈ కొబ్బరికాయ ఉంది కదండి, ఈ కొబ్బరికాయని స్వీట్ చేసుకోవడానికి ఉపయోగించుకుంటూ ఉంటాను. లేదంటే ఒక్కొక్కసారి పారే నీటిలో కూడా వేసేస్తూ ఉంటాను. మనం పారే నీటిలో వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరికాయ కొట్టి స్వీట్ లాంటిది ఏమన్నా తయారు చేసుకోవచ్చండి. కలసం పైన పెట్టిన కొబ్బరికాయ కదా కొట్టుకోలేము మేము అని అనుకుంటే కనుక పారే నీటిలో మీరు వేసేయచ్చు. ఇంక ఇక్కడ కలసం పెట్టడానికి కింద బియ్యం పోసి బియ్యం పైన పెడతాం కదండి, ఆ బియ్యాన్ని కూడా మీరు రైస్ వండేసుకోవచ్చు, లేదంటే పరమాన్నం లాగా తయారు చేసుకుని తినొచ్చు. ఈ బియ్యంతో మీరు రైస్ వండుకున్నప్పుడు ఇంట్లో నాన్ వెజ్ వండని రోజుల్లో వండుకుని తినండి, నాన్ వెజ్తో కలిపి అస్సలు తినొద్దు. ఇంకెక్కడ మనం అమ్మవారిని కూర్చోబెట్టడానికి కాయిన్స్ పెట్టుకున్నాం కదండి, ఈ కాయిన్స్ అన్ని ఒక డబ్బాలో వేసి నేను బీరువాలో పెట్టుకుంటాను. అవి అవసరానికి ఉపయోగించుకోకూడదా అంటే ఉపయోగించుకోవచ్చండి. ఇది వరకు పిల్లలు పుట్టక ముందు అసలు బీరువాలో నుంచి తీసేదాన్ని కదండి, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అవే కాయిన్స్ దేవుని దగ్గర పెట్టుకోవడానికి ఉపయోగించేదాన్ని. సాహితీ సాత్విక్ పుట్టిన తర్వాత ఇంకా తీసేస్తూ ఉంటారండి కాయిన్స్ అవిను. సో అదనమాట.
ఇంక ఇక్కడ కలసం పెట్టుకునేటప్పుడు మనం ఈ రాగి చెంబులో నీళ్లు వేసుకుంటాం కదండి. ఈ వాటర్ నేను ఇల్లంతా చల్లుకుని మిగిలిన వాటర్ పచ్చని చెట్ల కింద పోసేస్తూ ఉంటాను. లేదంటే తులసి మొక్కకి వేసుకోవచ్చు. అందులో వేసిన వాటర్ అమ్మని ప్రతిష్ఠించాం కాబట్టి గంగా, యమున, సరస్వతి పుణ్య నదుల జలంతో సమానమండి. అందుకని ఆ వాటర్ నేను ఇల్లంతా చల్లుకున్న తర్వాత మిగిలిన వాటర్ మొక్కల్లో వేసేస్తూ ఉంటాను. ఇంకెక్కడ ఈ వెండి ప్రతిమలు ఉపయోగించాను కదండి పూజ దగ్గర, ఇవన్నీ కూడా తీసి బాక్సులో ఈ విధంగా పెట్టేసుకుని బీరువాలో పెట్టేసుకుంటాను. మళ్ళీ పూజలు అవి ఉన్నప్పుడు మళ్ళీ తీసుకుని ఉపయోగించుకుంటాను. ఇంక ఇక్కడ పసుపు గణపతిని ఈ విధంగా మొక్కల కుండీల్లో పెట్టేసుకుంటాను. ఇంకా రాగి చెంబులో వాటర్ కూడా ఇల్లంతా చల్లిన తర్వాత ఈ కుండీలోనే వేసేసాను. ఇంకా నాకు ఈ పనులన్నీ అయ్యేసరికి సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసారండి. వాళ్ళకి భోజనాలు పెట్టేశాను. వాళ్ళిద్దరూ డాబా పైన ఆడుకుంటున్నారు. ఎండ లేదు కదండి, మబ్బుగా ఉంది కదా, అందుకని డాబా పైకి వచ్చి ఆడుకుంటున్నారు. వీళ్ళు పైకి వస్తే నేను కూడా వాళ్ళ వెనకాలే ఉండి చూసుకోవాలండి. సాహితమ్మ కుదురుగానే ఆడుకుంటుంది కానీ మా సాత్విక్ అయితే అస్సలు కుదురుండడు కదా, ఏం చేస్తాడా ఏంటా అని ఇంక అక్కడే కూర్చొని చూసుకోవాలి. ఈరోజు సాటర్డే కదండి, ఒక వన్ అవర్ ముందు వచ్చేస్తారు. ఎవ్రీడే వాళ్ళు వచ్చేసరికి టూ ఓ క్లాక్ అయిపోతుందండి, దగ్గర దగ్గర టూ ఓ క్లాక్ వస్తారు. ఇంకా సాటర్డే రోజునైతే ఒక వన్ అవర్ ముందుగానే వచ్చేస్తారు, ట్వెల్వ్ థర్టీ వన్ ఆ టైం కల్లా వచ్చేస్తారు. సాటర్డే రోజున భోజనాలు పెట్టేసి ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో పడుకోబెట్టేస్తానండి. ఎందుకంటే నెక్స్ట్ డే సండే కాబట్టి నైట్ లేట్గా నిద్రపోయినా పర్వాలేదు, అందుకని సాటర్డే రోజున పడుకోబెట్టేస్తూ ఉంటాను. ఇప్పుడైతే మేము ఈరోజు పడుకోము ఆడుకుంటాము అని పైకి వచ్చి ఆడుకుంటున్నారు. ఇంకా మా హౌస్ బ్యాక్ సైడ్ చూసారు కదండి, వర్షాలకి వెనకాల చాలా ప్లేస్ ఉంటుందన్నమాట. ఇదంతా అంటే ఖాళీ స్థలం, ఇదంతా కూడా వర్షాలకి నిండిపోయి ఇక్కడి నుంచే దోమలు వచ్చేస్తున్నాయండి. లాస్ట్ ఒక వీడియోలో చూపించాను కదా, అసలు ఎన్ని దోమలు అండి, చిన్న చిన్న దోమలు ఉంటున్నాయి. కుడుతుంటే అసలు ఒళ్ళంతా మండిపోతుంది అనమాట. ఈ దోమలు వీటి వల్లే పిల్లలందరికీ ఎక్కువగా వైరల్ ఫీవర్స్ అండి. సాహితీ వాళ్ళ స్కూల్లో చాలా మంది పిల్లలకి ఫీవర్స్ అంటండి, ఎవరు సరిగా రావట్లేదంట. మా కాలనీలో కూడా పిల్లలందరికీ కూడా ఈ జలుబు, దగ్గు, రొంప, వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే నాన్ స్టాప్గా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకెక్కడికక్కడ నీరు నిల్వ ఉండిపోయి ఈ దోమలు, ఈగలు ఇవన్నీ ఎక్కువైపోయాయండి. అసలు ఇది వరకు ఇక్కడ దోమలు, ఈగలు ఏమి ఉండేవి కాదు, అండ్ ఇప్పుడైతే చాలా దోమలు ఉంటున్నాయి, జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఇంకా వాటర్ కూడా బాగా మరిగించి చల్లారిన తర్వాత తీసుకుంటున్నామండి, అంటే కాచి చల్లార్చిన వాటర్ తీసుకుంటున్నాము. ఇంకా అర్జున్ ఈవినింగ్ టైంలో వచ్చారండి, ఇటువైపు వెళ్తున్నారంట, కాఫీ తాగడం కోసం వచ్చారు. వచ్చేటప్పుడు మొక్కజొన్న పొత్తులు తీసుకొచ్చారండి. కాల్చిన మొక్కజొన్న పొత్తులు అంటే నాకు చాలా ఇష్టం. స్వీట్ కార్న్ కంటే కూడా వీటిని ఇష్టంగా తింటాను. మనకి ఈ సీజన్లోనే మొక్కజొన్న పొత్తులు బాగా దొరుకుతాయి, తర్వాత కావాలి అన్నా కూడా దొరకవు కదండి.
నవ్వితే ఏడుస్తారా కన్నయ్య ఎవరన్నా? నువ్వు క్యూట్గా ఉన్నావని నవ్వారేమో, తప్పు. సాత్విక్ ఎందుకు ఏడుస్తున్నాడంటే టీ షర్ట్ వేసుకుని ప్యాంట్ వేసుకోకుండా అండర్వేర్తో ట్యూషన్కి వెళ్ళిపోయాడు. వాళ్ళు మిస్ నవ్వారంట, అందుకని ఏడుస్తున్నాడు. ఇప్పుడు ప్యాంట్ వేసుకున్నావు కదా, ఇప్పుడు వెళ్ళు. అలా ఏడుస్తారా కన్నయ్య, తప్పు కదా. సరే వెళ్ళు, నేను రానా? ఎందుకు నవ్వారు మిస్? మా అబ్బాయిని చూసి అని అడగనా? సాత్విక్ని చూసి ఎందుకు నవ్వారు మీరు అని అడగనా? అడగనా? మరి వెళ్ళరు.
అమ్మయ్య.
ఇంక ఇక్కడ సాత్విక్ ట్యూషన్కి వెళ్ళి వెంటనే తిరిగి వచ్చేసి ఏడుస్తున్నాడండి. ఎందుకంటే మీరు డాబా పైన ఆడుకుంటున్నప్పుడు అండర్వేర్తో ఉన్నాడు కదండి, ఇంకా పైన ఆడుకుని వచ్చి అదే విధంగా ట్యూషన్కి వెళ్ళిపోయాడండి, మర్చిపోయి ప్యాంట్ వేసుకోవడం మర్చిపోయి. ఇంక వాళ్ళు మిస్ నవ్వారంట, అండర్వేర్తో వచ్చావేంటి అని. అందుకని ఇంటికి వచ్చి ఏడుస్తున్నాడు అనమాట, మిస్ నన్ను చూసి నవ్వారమ్మా, నేను ఇంకా ట్యూషన్కి వెళ్ళను అని ఏడుస్తున్నాడు. కొంతసేపు బుజ్జగించి ట్యూషన్కి అయితే పంపించాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సాటర్డే రోజున నా డే ఈ విధంగా గడిచింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, లైక్ చేసిన తర్వాత వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye.